Hello YouTube food lovers, welcome to Mister Bachelor Foodies. ఈ రోజైతే నేను eggless sponze cake అయితే చేశాను టూటీ ఫ్రూటీతో, అది కూడా without microwave, without cake pan. మన ఇంట్లో చేసుకున్న కూర సెట్టలు అయితే చేశాను. సో ఈ eggless sponge cake tutti ఫ్రూటీతో చేసింది ఎలా వచ్చింది ఏంటి అనేది చూసేద్దాం ఒకసారి ఇప్పుడు, ఓకేనా? ఇప్పుడు అడుగు లోతుగా ఉన్న ఒక బౌల్ అయితే తీసుకోండి, పెద్దది, ఏది మనం మిక్సింగ్ చేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండే బౌల్ అయితే తీసుకోండి. అందులో ఒక గ్లాస్ అంటే one by third glass sugar powder తీసుకోండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు పెరుగు అయితే తీసుకోండి. నేను ఎగ్లెస్ చేస్తున్నా కాబట్టి పెరుగు వేస్తున్నా. ఒకవేళ ఎగ్ అయితే ఈ పెరుగు ప్లేస్లో ఒక రెండు లేదా మూడు ఎగ్స్ అయితే వేసుకోండి. మీరు ఏది చేసినా సరే ఈ గ్లాస్తోనే మెజర్మెంట్ తీసుకోండి. ఈ గ్లాస్ అనే కాదు, బౌల్ అయితే బౌలు, ఏదైతే అది ఏది తీసుకుంటే దాంతోనే మెజర్మెంట్ తీసుకోండి. సేమ్ అదే గ్లాస్తో ఒక పావు గ్లాసు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోండి. పామ్ ఆయిల్, పల్లి నూనె ఇవేవి వేసుకోకండి. Sunflower oil, rice brown oil ఇదైతే వేసుకోండి. మూడు వేసుకున్నాక ఒక విస్కర్ తోటి మిక్స్ చేసుకోండి. విస్కర్ ఉంటే విస్కర్, హ్యాండ్ బ్లెండర్ ఉంటే హ్యాండ్ బ్లెండరు, ఈ దేంతో ఒక దాంతోనైతే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది అనమాట. మీరు షుగర్ పౌడర్ ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈ మిక్సింగ్ చేసేటప్పుడు షుగర్ అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆ షుగర్ని పౌడర్ చేసుకొని యూజ్ చేసుకోండి. సింపుల్గా అయిపోతుంది అనమాట. ఈ మూడింటిని మిక్స్ చేస్తే ఇలా వస్తుందన్నమాట టెక్స్చర్. ఇప్పుడైతే మైదా పిండి వేసుకోండి. అందులో అదే గ్లాసు జల్లించి వేసుకోండి. నేను జల్లించి వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. జల్లించి వేసుకొని మన ఇంట్లో దోశలు తీసుకునే గెరిట అయితే ఉంటుంది కదా, ఆ గెరిట తీసుకొని ఇలా రౌండ్గా తిప్పి మధ్యలో నుంచి ఒక లైన్ గీయండి. అంటే దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అని అంటారు ఈ కలపటాన్ని. సో ఈ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక మొత్తం ఇలా వస్తుంది, థిక్గా వస్తుందన్నమాట, స్టిక్కీగా. సో ఇప్పుడు మీరు దాంట్లో ఏం చేయాలంటే కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలని కొద్ది కొద్దిగా వేసుకొని సేమ్ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కట్ మిక్స్ చేసుకుంటూ ఉండండి. మనకి ఎట్లేదైనా దోశ మిక్స్ ఉంటుంది కదా, ఆ దోశ మిక్స్ టైప్లో రావాలన్నమాట టెక్స్చర్. సో తిక్కుగా అయితే ఉండొద్దు. ఇప్పుడైతే బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా అయితే వేసుకోండి. నా దగ్గర బేకింగ్ సోడా అయితే లేదు, నేనైతే ఈనో పౌడర్ వాడాను. లేకపోవడం వల్ల ఈనో పౌడర్తో కూడా మంచిగా వస్తుంది sponze cake, ఇబ్బంది అయితే ఏం లేదు. సో ఆ రెండింటిని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూడండి మనకి ఇంకా ఆ టెక్స్చర్ అయితే, ఆ cake టెక్స్చర్ అయితే రాలేదు. సో ఇంకా కొన్ని పాలనైతే వేసుకున్నా వేసుకొని మిక్స్ చేసుకుంటే చూసారా ఈ విధంగా అయితే రావాలన్నమాట ఆ cake బ్యాటర్ అయితే. ఈ విధంగా వస్తే మనకు ఆ cake బ్యాటరు పక్కగా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు టూటీ ఫ్రూటీ వేసుకున్నాం. అందులో మనం టూటీ ఫ్రూటీతో చేస్తున్నాం కదా cake, ఆ టూటీ ఫ్రూటీని ఇప్పుడే ఇందులోనే వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకోండి. మీ దగ్గర cake ప్యాన్ ఉంటే అందులోనే వాడుకోండి. cake ప్యాన్ నా దగ్గర లేదు కాబట్టి మనం ఇంట్లో ఏదైతే కూర చేస్తామో అందులోనే నేను యూజ్ చేస్తున్నాను అనమాట. అందులోనే cake చేస్తున్నాను. సో కూర సెట్ అయితే తీసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అడుగున సైడ్స్ ఈ మొత్తం అయితే ఒకసారి రాసుకోండి అలా నీట్గా. ఇలా ఆయిల్ కూడా రాసుకున్నాక పౌడర్ అయితే వేసుకోండి. పౌడర్ అంటే మన ఫేస్కునే ఫేస్కి వేసుకునేది కాదు, మైదా పిండి. ఆ మైదా పిండి అయితే వేసుకోండి. అందులో మైదా పిండి వేసుకొని అలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే ఇలా అవుతుందన్నమాట. ఒకవేళ లేదు వైట్ పేపరు ఉన్నా ఓకే, వైట్ పేపర్ ఉంటే వైట్ పేపర్ వేసుకోండి. సో ఇప్పుడు ఆ cake బ్యాటర్ అయితే ఇందులో వేసుకోండి మొత్తం. ఇందులో వేసుకున్నాక గరిటె పెట్టి తిప్పటం ఇలాంటివి ఏవి అయితే చేయొద్దు. ఆ cake బ్యాటర్ మొత్తం అందులో వేసుకున్నాక ఆ బౌల్ని ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఒకసారి పైనుంచి కిందకి అలా వదిలేయండి. ఆ బబుల్స్ కానీ ఒకసారి సరిగా అడుగుకి వెళ్ళకపోవటం కానీ ఉంటే సరిగ్గా సెట్ అవుతుందన్నమాట. అలా చేయటం వల్ల ఇంకా పైనుంచి మనం గార్నిష్ కావాలంటే గార్నిష్ చేసుకోండి. కిస్మిస్ కిస్మిస్ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఏ ఉంటే అవి వేసుకోండి. సో నేనైతే కిస్మిస్, జీడిపప్పు, మళ్ళీ పైనుంచి టూటీ ఫ్రూటీ అయితే వేసుకున్నాను అనమాట. ఇవి వేసుకోవటం వల్ల మనం cake తినేటప్పుడు పంటికి టూటీ ఫ్రూటీ తగులుతుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది కాబట్టి ఆ టూటీ ఫ్రూటీని యూజ్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టుకోండి. అంటే ఆ బౌల్కి కుక్కర్ అయితే సరిపోతుంది. లేదు ఇంకొంచెం పెద్దగా ఉందంటే మీరు పెద్ద బౌల్ అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. అడుగునైతే ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకోండి. లే స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, స్టాండ్ లేదంటే ఇలా బౌల్ అయితే పెట్టుకోండి. దాని మీద ఇక మనకి ఆ cake బ్యాటర్ ఉన్న బౌల్ అయితే పెట్టుకొని పైనుంచి కుక్కర్ మూత పెట్టి ఇంకా మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి దాదాపు నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. నలభై ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూసి చూడండి. ఇప్పుడు అది ఎలా రెడీ అవుతుందని తెలియాలి అంటే మనకి ఏదో టూత్ పిక్ కానీ లేకపోతే స్పూన్ కానీ అలా చాకు కానీ పెట్టి చూసుకుంటే దాన్ని లోపలికి గుచ్చి తీస్తే దానికి ఏమీ అంటకుండా వస్తే మాత్రం మనకి cake పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇప్పుడు చూసారు కదా, మనకి cake చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. cake కూడా చాలా బాగా వచ్చింది, చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చాకుతోటి సైడ్స్ లైట్గా అలా కుచ్చేసి కేక్నైతే కూల్ అవ్వనివ్వండి. వేడిలోనే వేడిగా ఉన్నప్పుడే అలా తీసేయకండి. మొత్తం కూల్ అయ్యాక ఇప్పుడు పైనుంచి ప్లేట్ పెట్టి ఇలా తిప్పేయండి ప్లేట్లోకి. ప్లేట్ నుంచి తిప్పేసి పైనుంచి ఒక రెండు సార్లు అలా గట్టిగా కొట్టేస్తే మనకి ఈజీగా ప్లేట్లోకి cake వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చూసారా, cake అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మాడిపోయింది అనుకుంటారేమో, మాడిపోలేదండి. ఏ cake అయినా సరే అంతే వస్తుంది, కాకపోతే కొంచెం ఎక్కువ మాడిందేమో మీరు అనుకోవడానికి. సో చూసారా, అయితే yummy yummy tutti frutti eggless sponge cake పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే, ఈ cake కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye.